ఇంటి లోపల ఎవరూ లేరనుకున్నావా? కానీ నీ వెనక ఎవరో నడుస్తున్న శబ్దం వినిపిస్తే? ప్రతి గోడ, ప్రతి నీడ నీ రహస్యాన్ని కాదు, నీ ప్రాణాన్ని దాచుకుంటుంది. స్వాగతం ఈ చీకటి లోకానికి. గుంటూరు జిల్లా దగ్గర చిన్న గ్రామం చింతలవారిపాలెం. ఆ ఊరు చివర ఉన్న ఒక పెద్ద చింత చెట్టు గురించి అందరికీ భయం. అందరూ చెబుతారు, ఆ చెట్టు కింద ఎవరు రాత్రి పన్నెండు తర్వాత వెళ్తే ఉదయం వాళ్ళ నీడ కూడా కనిపించదు. రవి అనే యువకుడు హైదరాబాదులో చదువుకుంటూ సెలవుల్లో ఊరికి వస్తాడు. ఊళ్ళో తన ఫ్రెండ్స్ జోక్గా అడిగారు, రాత్రి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళగలవా? భయం లేదా? రవి నవ్వాడు. భూతాలంటే నాకేం భయం బ్రో అని బైక్ మీద ఆ చెట్టు వైపు బయలుదేరాడు. చెట్టు దగ్గరకు వెళ్ళగానే గాలి ఆగిపోయింది. చుట్టూ అంతా నిశ్శబ్దం కమ్ముకుంది. చెట్టు నుండి ఒక వింత మల్లెపూల వాసన వస్తుంది. కానీ దానిలో ఏదో దుర్వాసన కలిసినట్టుంది. ఫోన్ టార్చ్ వేశాడు. చెట్టు తాకాడు. ఒక తెల్ల చీర కట్టిన బొమ్మ వేలాడుతుంది. ఇది ఎవరో ప్రాంక్ అని దగ్గరకు వెళ్ళగానే ఆ బొమ్మ కళ్ళు తెరిచింది. చల్లని గాలి ఒక్కసారిగా తాకింది. రవి కేక వేసి అక్కడి నుండి పరిగెత్తి ఇంటికి చేరుకున్నాడు. రాత్రి నిద్రలో ఉండగా ఎవరో మెల్లగా పిలిచారు, రవి, బయటకు రా. అతను లేచి చూశాడు. తలుపు బయట నేల మీద మల్లెపూల గుత్తు ఉంది. దానిని తాకగానే వెనక నుండి చల్లటి చేయి భుజం మీద పడింది. తిరిగి చూసేలోపు ఎవరూ లేరు. ఉదయం ఆయన బలహీనంగా ఫీల్ అయ్యాడు. మావయ్య చెప్పారు, నీ తాత ముప్పై ఏళ్ల క్రితం అదే చెట్టు కింద చనిపోయాడు బిడ్డ. అప్పటి నుండి ఆ చెట్టు శాపగ్రస్తం. రవి ఆ మాటలను లైట్గా తీసుకున్నాడు. కానీ ఆ రాత్రి కిటికీ బయట ఆ తెల్ల చీర వేసిన మహిళ చెట్టు కింద కనిపించింది. ఆమె మెల్లగా చెప్పింది, నువ్వు నా పూలు తీసుకున్నావు, ఇప్పుడు నన్ను కూడా తీసుకోవాలి. రవి కేక వేశాడు. గది మొత్తం చీకటిగా మారిపోయింది. ఉదయం ఆయన గదిలో నేల మీద రక్తంతో రాసి ఉంది, ఆమె నన్ను తీసుకుంది. రవి కనబడలేదు. గ్రామమంతా భయంతో వణికిపోయింది.
రవి చావు జరిగిన తరువాత రెండు నెలలు గడిచాయి. గ్రామం మొత్తం నిశ్శబ్దం. ప్రతి రాత్రి పన్నెండు గంటలకు ఆ చెట్టు కింద ఎవరో నడుస్తున్న శబ్దం వినిపిస్తుంది. గ్రామ పెద్దలు నిర్ణయించారు, ఆ చెట్టు కూల్చేస్తే ఆ ఆత్మ కూడా శాంతిస్తుంది. రమేష్ అనే లారీ డ్రైవర్ను పిలిచారు. అతనికి పెద్ద చైన్సా ఉంది. అతనికి ఎటువంటి భయం కూడా లేదు. ఇవన్నీ పాత నమ్మకాలు, నేనే కూల్చేస్తా అని అన్నాడు. చెట్టు దగ్గరకు వెళ్ళి చైన్సా ఆన్ చేశాడు. కానీ అది పని చేయలేదు. ఆన్ చేస్తే ఇంజిన్ కేకలు, కానీ బ్లేడ్ కదలడం లేదు. అప్పుడే చెట్టు మీద నుండి తెల్ల చీర మెల్లగా కిందకి జారింది. చెట్టు కింద నేల నల్లగా మారింది. గ్రామ పెద్ద అన్నాడు, ముందు పూజ చేయి, తరువాత కూల్చు. కానీ రమేష్ పట్టించుకోలేదు. అతను మళ్ళీ చైన్సా ఆన్ చేశాడు. గాలి ఒక్కసారిగా వేగంగా వీచింది. ఆకులు దూసుకుని రమేష్ కళ్ళల్లో పడ్డాయి. అతడు తుడుచుకునేలోపే చెట్టు మీద ఒక స్త్రీ ముఖం కనిపించింది. ఆమె చల్లని స్వరం వినిపించింది. ఇతను నా చెట్టును తాకాడు, చెయ్యి నరికివేయి. చైన్సా స్వయంగా ఆన్ అయి రమేష్ చేతిని తాకబోయింది. అతడు కేకలు వేస్తూ వెనక్కి పడ్డాడు. అదే రోజు రాత్రి రమేష్ ఇంట్లో పడుకున్నప్పుడు జ్వరం వచ్చింది. రాత్రి పన్నెండు గంటలకు తలుపు బయట ఎవరో నవ్వారు. అది ఆమె గళం. చెట్టు నన్ను కాపాడింది, నువ్వు ఇప్పుడు చెట్టులో భాగమవుతావు. ఉదయం ఆయన కనిపించలేదు. చెట్టు కింద నేల మీద రక్తపు గీతలు, పక్కన ఆయన చొక్కా ముక్క మాత్రమే ఉంది. రవి మరియు రమేష్ మిస్టరీ గురించి సోషల్ మీడియాలో చాలానే వార్తలు వచ్చాయి. చింతల చెట్టు శాపం, రియల్ హారర్ స్పాట్ అని రీల్స్లో వైరల్ అయింది. హైదరాబాద్లో ఉన్న అర్జున్ అనే యూట్యూబర్ తన ఛానల్ రియల్ డార్క్ ట్రూత్స్ కోసం ఆ స్పాట్కి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. ఇవన్నీ మిత్స్ బ్రో, నిజం బయట పెడదాం అని కెమెరామెన్ కార్తిక్తో బయలుదేరాడు. వాళ్ళు రాత్రి పది గంటలకు చింతలవారిపాలెం చేరుకున్నారు. గ్రామం మొత్తం నిశ్శబ్దం. ఎవరూ బయట కనిపించలేదు.
ఓ పెద్ద మనిషి వారిని చూసి అన్నాడు, బాబూ, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళకండి. ఇంకో ప్రాణం కూడా ఆ చెట్టులో కలిసిపోతుంది. అర్జున్ నవ్వి చెప్పాడు, అంకుల్, టెన్షన్ పడకండి. లైవ్ షూట్ చేయాలి. ఫ్యాన్స్కి థ్రిల్ కావాలి. రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు వాళ్ళు లైట్లు, కెమెరా, డ్రోన్ సెట్ చేసుకున్నారు. కెమెరా ఆన్ అయింది. Hey guys, welcome to Real Dark Truths. ఈరోజు మనం చింతల చెట్టు శాపం స్థలంలో ఉన్నాం. రాత్రి పన్నెండు తర్వాత ఆ చెట్టు కింద ఎవరు ఉన్నా చనిపోతారట. అర్జున్ నవ్వి, "Let's test that right now" అని చెప్పి చెట్టు వైపు వెళ్ళాడు. గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. లైట్లు స్వయంగా ఆఫ్ అయ్యాయి. కెమెరా స్క్రీన్ గ్లిచ్ అయింది. కార్తిక్ అన్నాడు, బ్రో, జనరేటర్ ఆఫ్ అయిందా? అర్జున్ వెనక్కి చూశాడు. కార్తిక్ ఎక్కడా కనిపించలేదు. కానీ చెట్టు కింద మల్లెపూల గుర్తు ఉంది. పక్కన రవి ఫోటో, రమేష్ చొక్కా ముక్క. అవి ఎవరు అక్కడ పెట్టారో ఎవరికీ తెలీదు. డ్రోన్ ఫుటేజ్లో చివరిగా కనిపించింది, అర్జున్ చెట్టు కింద నిలబడి మాట్లాడుతున్నాడు. ఒక తెల్ల చీర వేసిన మహిళ వెనక నుంచి వస్తోంది. ఆమె చేతి మెల్లగా ఆయన భుజం మీద పడింది. అర్జున్ తిరిగి చూశాడు. కెమెరా ఒక్కసారిగా బ్లర్ అయింది. ఆ తర్వాత కేవలం ఒక వాక్యం మాత్రమే వినిపించింది. నువ్వు నా పూలు చూపించావు. ఇప్పుడు నా కథలో భాగమయ్యావు. పోలీసులు వచ్చి చూశారు. కెమెరా మాత్రమే దొరికింది. అందులో చివరి ఫ్రేమ్. చెట్టు మీద అర్జున్ ముఖం కొమ్మల్లో మసకగా చెక్కినట్టుంది. అప్పటి నుండి రాత్రి వర్షం పడినప్పుడు ఆ చెట్టు దగ్గర మొబైల్ లైట్ మెరుస్తుంది. దగ్గరికి వెళితే ఎవరో నవ్వుతారు. Welcome to the Real Dark Truths. గ్రామం ఇప్పుడు పూర్తిగా ఆ చెట్టు చుట్టూ కాంపౌండ్ వేసింది. కానీ ఎప్పుడైనా ఆ చెట్టు ఆకులు కదిలితే వాళ్ళు ఇప్పటికీ అదే అంటారు, ఇది మళ్ళీ కొత్త వాడిని పిలుస్తోంది.
నీ వెన్ను వెనుక ఎవరో ఉన్నట్టు ఫీల్ అవుతున్నావా? అది నీ భయం కాదు, అది చింతల చెట్టు శాపం. ఇలాంటి నిజమైన హారర్ కథలు కావాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయి. లేకపోతే నీ కలల్లో ఆమె వస్తుంది.